గాలివీడు గాలివీడు మండలానికి విచ్చేసిన పాత్రికేయ సోదరులందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరఫున నా హృదయపూర్వక నమస్కారం. నిన్న జరిగిన సంఘటన చాలా డిస్టర్బెన్స్ క్రియేట్ చేసింది. వేరే మీటింగ్ పెట్టుకొని అవన్నీ క్యాన్సిల్ చేసి ఈ రోజున అన్నమయ్య జిల్లా RAYACHOTY నియోజకవర్గం ఈ మన గాలివీడు మండలానికి రావడం జరిగింది. చాలా సరైన విధానం అనిపించింది. జరిగిన సంఘటన చూస్తే పొద్దున్నే రిమ్స్ హాస్పిటల్కి వెళ్ళాం. అక్కడ ఎంపీడీఓ గారిని పరామర్శించాం. పరామర్శించి ఆయన తగిలిన దెబ్బలు కానీ ఇంట్లో వారి కుటుంబ సభ్యులు భయపడుతూ ఉన్నారు. ఈ దాడి చేసిన వ్యక్తి మీడియాకి ప్రత్యేకం జరిగింది. నిన్న సమయం ఇరవై ఏడు పన్నెండు ఇరవై నాలుగున మండల ప్రజా పరిషత్ కార్యాలయం గాలివీడు నందు శ్రీ సిఏ జవహర్ బాబు మండల పరిషత్ అభివృద్ధి అధికారి వారిపై జరిగిన దాడికి సంబంధించిన వివరాలు. సుమారు ఒంటి గంట రెండు గంటల మధ్య ఈయన వచ్చి వారి అమ్మగారు కూడా ఈ చైర్పర్సన్ ఆయన వచ్చి రూమ్ రూమ్ తాళాలు అడిగారు. రూమ్ తాళాలు అడిగితే రూల్స్ ప్రకారం చైర్పర్సన్కి ఇస్తాం కానీ మీకు ఇవ్వం అని చెప్తే ఇంకా పచ్చి బూతులు మాట్లాడుతూ ఆయన పేరు దాడి చేశారు. ఆయనతో పాటు ఒక పదిహేను మంది దాడి చేశారు. జవహర్ బాబు గారితో పాటు దాడికి గురైన వాళ్ళల్లో శ్రీ ఇమ్రాన్, శ్రీ సంతోష్ మరియు ఉపాధి హామీ సిబ్బంది. నిన్న ఉపాధి హామీ సిబ్బంది కనుక లేకుండా ఉండుంటే పరిస్థితి ఇంకా తీవ్రంగా ఉండేది. దాడి చేసిన వారు సర్నేమ్స్ అన్నీ ఒకటే ఉన్నాయి. నేను అవి దృష్టి సారించట్లా, అంటే అవి ఆ సర్నేమ్స్ మళ్ళీ దాన్ని తప్పుగా వక్రీకరిస్తానని చెప్పి నేను దాన్ని ఊరికే ముందు నేమ్స్ చదువుతున్నాను. Shri J Sudarshan, Shri Shri N Venkat, Shri Bhanumurthy, Shri Rangam Reddy Ramanjulu, Shri A Venkataramana, Shri Dhanunjaya, Shri Gaddam Chandra, Shri Shri Ramanjula, శ్రీ ప్రభాకర్, శ్రీ ఎం రెడ్డి కుమార్, కుడుముల ఆంజనేయులు, ఉయ్యాలవాడపల్లి ధర్మ గారు, ఇంకా ఇతరులు. ఆ రోజున దాడి జరిగినప్పుడు లోపల ఉన్నది శ్రీ ఇమ్రాన్, ఆయన ఆఫీస్ సబార్డినేట్ గారి అబ్బాయి, శ్రీ సంతోష్ ఎంపీడీఓ డ్రైవరు, అలాగే శ్రీమతి లక్ష్మీ ప్రసన్న గారు విఆర్ఓ గాలివీడు. వీళ్ళు ముందొచ్చి ఆయన రక్షించడానికి ప్రయత్నం చేశారు. ఆ తర్వాత ఇంకా వాళ్ళ స్థాయి కూడా దాటేసి వాళ్ళు కూడా దెబ్బలు తింటే ఇంకా బయట నుంచి రక్షించిన వారు ఉపాధి హామీ పథకానికి సంబంధించిన శ్రీ వేణుగోపాల్, గుండ్ల చెరువు క్షేత్ర సహాయకులు, ఉపాధి హామీ పథకానికి సంబంధించిన వారు, శ్రీ శ్రీ హరినాయుడు గోపన్నపల్లి మేటు ఉపాధి హామీ పథకం, శ్రీ వీరాంజనేయులు గుండ్ల చెరువు క్షేత్ర సహాయకులు ఉపాధి హామీ పథకానికి సంబంధించిన వారు, శ్రీ నాగమోహన్ నాయుడు గరుగుపల్లి మేటు ఉపాధి హామీ పథకం, శ్రీ శ్రీకాంత్ గురాల చెరువు క్షేత్ర సహాయకులు, శ్రీ కళ్యాణ్ రెడ్డి ప్యారంపల్లి మేటు ఉపాధి హామీ పథకం, శ్రీ అక్బర్ పాషా గాలివీడు క్షేత్ర సహాయకులు. ఇది వాళ్ళు అడిగింది ఏంటంటే గదికి తాళం చెవులు కావాలని అడిగారు. తాళం చెవులు ఇవ్వడం కుదరుతుంది, అవి ఎంపీడీఓ వాళ్ళు ముందు వీళ్ళు అడిగి అడిగారు, ఇమ్రాన్ గారిని అడిగారు. అడిగితే ఎంపీడీఓ గారి దగ్గర ఉన్నాయని తెలియజేస్తే ఎంపీడీఓ గారికి ఆ విషయం తెలపగానే మాట్లాడవలసిందిగా చెప్పారు, ఆయనతో మాట్లాడమని. సుమారు గంట ఒంటి గంట ఇరవై నిమిషాల సమయంలో శ్రీ జె సుదర్శన్ రెడ్డి గారు మరి ఇతరులు కార్యాలయానికి వచ్చి తాళం చెవులు కావాలని ఇమ్రాన్ గారిని కోరితే ఎంపీడీఓ గారిని కలవమని చెప్పారు. వచ్చిన వారందరూ ఎంపీడీఓ గదిలోకి వెళ్ళి తాళం చెవులు అడిగారు. ఎంపీడీఓ గారు మండల అధ్యక్షులు శ్రీ పద్మావతమ్మ గారికి తాళం చెవులు ఇవ్వగలం, అంతే తప్ప వాళ్ళ అబ్బాయిలకి ఇవ్వమని చెప్పి ఆయన కొడుకు ఇవ్వమని కానీ వెంటనే తలుపులు వేసి ఆ ఫైబర్ కుర్చీలు తీసుకొని ఆయన మీద దాడి చేశారు. శ్రీ జవహర్ బాబు గారి మీద దాడి చేయగానే మండల పరిషత్ అభివృద్ధి అధికారిని సుదర్శన్ రెడ్డి, భాను, వెంకటరెడ్డి గారు, ధర్మారెడ్డి గారు కొట్టడం జరిగిందని, ఇమ్రాన్ కూడా కొట్టి బయటికి నెట్టారని, తర్వాత పై అంతస్తు నుండి ఉపాధి హామీ సిబ్బంది కిందకొచ్చి తలుపులు ఊడగట్టి లోపలికి వెళ్ళినట్టు ఇమ్రాన్ తెలిపారు. ఉపాధి సిబ్బంది హామీ హామీ ఉపాధి హామీ సిబ్బంది లోపలికి వెళ్ళి చూసేసరికి వెంకటరెడ్డి గారు ఎంపీడీఓ గారిని కూర్చున్న చో చోటే చేతులు పట్టుకొని సుదర్శన్ రెడ్డి గారు సిఏ జవ జవహర్ బాబు ఎంపీడీఓ ఛాతీపైన కాలు కాలుతో కొట్టారని, మిగిలిన వారు కూడా ఎక్కడుంటే అక్కడ వేళ్లతోటి చేతులతోటి కొట్టడం జరిగింది. ఉపాధి హామీ సిబ్బంది లోపలే ఉన్న లక్ష్మీప్రసన్న గారు విఆర్ఓ గారు అడ్డుపడటంతో అందరూ వేరే గదిలోకి వెళ్ళి కూర్చున్నారు. తర్వాత పోలీసు వారికి చెప్పడం జరిగింది పోలీసు వారికి చెప్పడం జరిగింది. ఆ సమయంలో కలెక్టర్ గారు కూడా విజయవాడలో ఉండటం వల్ల ఆయన వెంటనే ఫోన్లో తెలియజేయగానే ఆ ముందు స్థానిక పోలీసుని పంపిస్తే గంటన్నర సేపు వాళ్ళు ఇక్కడే ఉన్నారు. ఎస్ఐ గారు వచ్చారు, కానిస్టేబుల్స్ వచ్చినా కదల. మళ్ళీ అదనపు సిబ్బందితోటి సిఐ గారితో వచ్చి ఆయన అదనపు సిబ్బందితో వచ్చిన తర్వాత కానీ వీళ్ళని అరెస్ట్ చేయడానికి కుదరలేదు. దాంతో తొమ్మిది మంది వెళ్ళిపోయారు, ముగ్గురిని మట్టుకు అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా నేను ప్రత్యేకించి ఎందుకు వచ్చి ఇక్కడికి వచ్చామంటే, వైసీపీ పదకొండు సీట్లు ఇస్తేనే వీళ్ళకి ఇంత అహంకారం చూపిస్తున్నారు. ఓడిపోయి కూడా ఇంత పొగరు చూపిస్తున్నారు. ఓడిపోయి కూడా నేను ప్రత్యేకించి చెప్తున్నా, ఇవి ఎవరి జాగీర్లు కావు, ఇవి ఒక్కరి జాగీర్లు కాదు ఇవి. ఆ రోజులు పోయినాయి. మీరు రకరకాల ముఠాలు పెట్టుకొని మీరు భయపెడతా ఉంటే భయపడే ప్రభుత్వాలు కాదు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, అస్సలే కాదు ఇది. ఇక్కడ ఉన్న యువత కొత్త తరం యువత, నాయకులు కూడా సీనియర్ నాయకులు కూడా చాలా నలిగిపోయారు. మార్పు కోసం చూసే ఈ రోజున ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం, వారి గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్న ఈ ప్రభుత్వం, ఈ ఐదు సంవత్సరాల కాలంలో శ్రీ సుదర్శన్ రెడ్డి గారు వీరి మీద ఈ రోజున ఐదు సంవత్సరాల కాలంలో కూడా ఈయన ప్రతాప్ గారు అని చెప్పి ఒక దివ్యాంగులకు సంబంధించిన ఆయన మీద కూడా దాడి చేశారు. ఈయన ఆయన కూడా దుర్భాషలాడారు. అలాగే శ్రీనివాస రెడ్డి గారి మీద కూడా దాడి చేశారు. అలాగే శేఖర్ నాయక్ మీద గారు కూడా దాడి చేశారు. ఇది అలవాటు అయిపోయింది వీళ్ళకి. మీ పదిహేను మంది మీరు ఎక్కడున్నా కానీ మిమ్మల్ని తీసుకెళ్లి బొక్కలో పెట్టే వరకు మేము వదలం, గుర్తుపెట్టుకోండి. ఎస్పీ గారికి కూడా చెప్తా ఉన్నాను, డీజీపీ దృష్టికి కూడా తీసుకొస్తున్నాం. ఏ ఒక్కరిని ఉపేక్షించేవి లేదు. మీరు ఎవరైనా కావచ్చు, మీరు పనిచేసే అధికారుల మీద కనుక మీరు దాడులు చేసి సగటు మనుషుల్ని ఇబ్బంది పెడితే ఉపేక్షించే ప్రభుత్వం కాదు, ఉపేక్షించే వ్యక్తులు అస్సలే కాదు. మేము అన్ని తట్టుకునే వచ్చాం. ఐదు సంవత్సరాల కాలంలో మీ పాలనలో ఎంత నలిగిపోయారో ప్రజలు అవన్నీ తట్టుకుని వచ్చాం. ఇంకా మాకు అధికారం ఉంది కదా అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా సంయమనంతో ఉన్నారు. మా సంయమనాన్ని పరీక్షించకండి, మా సహనాన్ని పరీక్ష పెట్టకండి. చాలా గట్టిగా ఉంటుంది చెప్తున్నాం దీని తాలూకు పరిస్థితి. మర్యాదగా మాట్లాడుతూ ఉన్నాం. రాయలసీమ ఒక్కరి కోట కాదు, ఒక్కరి జాగీరు కాదు, గుర్తుపెట్టుకోండి. మీ ఇష్టానికి వచ్చి మీ ఇష్టానికి వచ్చి ఆ గవర్నమెంట్ ఆఫీసుల్లోకి వస్తాం, గవర్నమెంట్ ఆఫీసుల్లోకి వస్తాం, లెక్క పక్కా లేకుండా మాట్లాడుతామంటే మేమెవరూ ఊరుకోం. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఎవరైనా సరే భవిష్యత్తులో ఏ అధికారి, ఒక ఎంపీడీఓల మీదే కాదు, ఏ ఒక్క ప్రభుత్వ అధికారి మీద కానీ జులుం చలాయించినా, ఇష్టారాజ్యంగా మాట్లాడినా ఒక్కొక్కరికి మీకు భవిష్యత్తు చాలా ఖచ్చితంగా ఒక ఖరాఖండిగా ఉంటుంది. మా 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 రియాక్షన్ మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకా సంస్కారం కాదు కాబట్టి ఇంకా పద్ధతిగా మాట్లాడుతున్నాను, అధికారంలో ఉన్నాను కాబట్టి ఇంకా బలంగా ఇంకా జాగ్రత్తగా మాట్లాడుతున్నాను. మా సహనాన్ని పరీక్షించుకోండి, చాలా పద్ధతిగా మాట్లాడుతూ ఉన్నాం. అలాగే వైసీపీ నాయకుడికి కూడా మీ మీ నాయకుల్ని నిగ్రహించుకోమని చెప్పండి.
రోడ్ల మీద రైతుల కోసం ధర్నా లేని కథలు చెప్పడం కాదు, చేసిన న్యాయానికి కథలు మళ్ళీ ధర్నాలు చేయడం కాదు. ముందు ఆయన జవహర్ గారిని నేను ప్రతిసారి మాట్లాడుతున్నప్పుడు ఒక దళిత అధికారి మీద దాడి చేసి ఇవన్నీ మాట్లాడారు. ఇందులో ఎవరెవరో ఉన్నారు చూడండి. శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, ఆయన రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ప్రతాప్ గారు ఉన్నారు, నాకు ఆయన గురించి తెలియదు, ఆయన దివ్యాంగులు. అలాగే శేఖర్ నాయక్ ఉన్నారు, ఆయన ట్రైబ్ షెడ్యూల్ ట్రైబ్స్కి సంబంధించిన వ్యక్తి. ఇది ప్రతి చోట, ఇది ఒక్కరికి సంబంధం లేదు, ఒక జాతికి సంబంధించింది కాదు. కానీ మేము ఏదైనా చేయగలం, అధికారంలో ఉన్నాం కాబట్టి. సుదర్శన్ రెడ్డి గారి మనుషులందరికీ చెప్తున్నాం, నేను మళ్ళీ ఇంకొకసారి వచ్చి ఇక్కడే తిష్టేస్తాను చెప్తున్నాను. కడపలోనే, అన్నమయ్య జిల్లాలోనే, రాయలసీమలో వచ్చి కూర్చుంటాను. ఇంకోలాగా పిచ్చి వేషాలు వేస్తే అవసరమైతే నా క్యాంప్ ఆఫీస్ ఇక్కడ పెట్టుకుని మిమ్మల్ని సరిచేసే వరకు నేను ఇక్కడే కూర్చుంటాను చెప్తాను. మీరు నా సహనాన్ని పరీక్షిస్తే, ఎందుకంటే మేము అన్ని తెగించి వచ్చాం. రాష్ట్రం బాగుండాలి, రాయలసీమ యువత ఎక్కడికో ఉన్నారు, ఉద్యోగాలు ఉపాధి అవకాశాలకి ఎక్కడికో బెంగళూరుకి తమిళనాడుకి ఎక్కడికో వెళ్ళిపోతున్నారు, వాళ్ళందరికీ ఉపాధి అవకాశాలు రావాలి. ఈ విధంగా మేము ఆలోచిస్తూ ఉన్నాం. ప్రభుత్వం అధికారులందరూ కూడా మేము బలం బలం ఇవ్వడానికి వచ్చాం, మరి బలాన్ని నిర్వీర్యం చేయడానికి రాలేదు. ఇలాంటి సమయంలో మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడకపోయినా, సోషల్ మీడియాలో పిచ్చి కూతలు కూసినా, ఇలా ఆఫీసులకు వచ్చి దాడులు చేసినా దీని పరిణామాలు చాలా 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 తీవ్రంగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ప్రత్యేకించి ఈ సంఘటనని బయటికి తీసుకొచ్చిన మీడియా మిత్రులందరికీ, మీ పత్రికాధిపతులందరికీ, ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. సార్ మళ్ళీ చెప్పండి, ఉమ్మడి కడప జిల్లాలో వీటన్నిటికి సంబంధించి నేను ఇది ప్రత్యేకించి తెలియజేశాను. ఇక్కడ ఏం జరిగినాయి మొత్తం రిపోర్టు ముఖ్యమంత్రి గారి టేబుల్ మీద ఉండాలి, డీజీపీ గారి మీద దగ్గరికి వెళ్ళాలి, హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి, అలాగే క్యాబినెట్ సహచరులు అందరి దగ్గరికి వెళ్ళాలి, అలాగే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రికి కూడా వెళ్ళాలి. ఇందాక మాట్లాడుతూ ఉంటే ప్రతి చోట ఏమేమి తప్పులు జరిగినాయి, ఎలాంటి భూ మనకి ల్యాండ్ ఎన్క్రోచ్మెంట్స్ ఏం జరిగినాయి, ఇవి కూడా మా దృష్టిలో ఉన్నాయి. అలాగే అడుగు.